Audio Jungle. Audio Jungle.
Congress మంత్రులు, BRS పార్టీ ఎమ్మెల్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మాగంటి సునీతమ్మ గారు బహిరంగ ఒక సభలో ఇంతమంది నా కుటుంబం అని చెప్పుకుంటూ వాళ్ళ భర్త అయిన మాగంటి గోపీనాథ్ గారిని తలుచుకొని కన్నీళ్లు పెట్టడం జరిగింది. దాన్ని ఈ కాంగ్రెస్ మంత్రులు హేళన చేయడాన్ని మేము BRS పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలా భర్త చనిపోయి దాదాపు ఆరు నెలలు కాలేదు. ఖచ్చితంగా ఎప్పుడో క గుర్తుకు వస్తే మన సాంప్రదాయం ప్రకారం భర్త గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చినప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు ఈ మంత్రులు కానీ హేళన చేసి మాట్లాడడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది. నిజంగా ఆ మంత్రులు మాట్లాడేటప్పుడు మేయర్ మరియు కార్పొరేటర్ అయిన ఇద్దరు ఆడపడుచులు అక్కడ ఉన్నా కూడా వాళ్ళు అడ్డు చెప్పకపోవడం చాలా బాధ బాధాకరం. నిజంగా అక్కడ మాగంటి సునీతమ్మ కన్నీళ్లు పెట్టుకుంటే ఓదార్చడానికి అక్కడ వేలాది మంది ఒక కుటుంబ సభ్యులుగా ఆమెకు మద్దతుగా వచ్చినందుకు ఆమె అలా భర్త నాకు ఇంత ఒక పెద్ద కుటుంబం ఇచ్చిందని సందర్భంగా అక్కడ ఆయనను తలుసుకొని మాగంటి గోపీనాథ్ అయిన ఆయన భర్తను తలుసుకొని కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. ఆ కన్నీళ్ళను కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేయడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది. నిజంగా మన ఆడపడుచులు భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ భర్త చనిపోయినప్పుడు కానీ వాళ్ళు గుర్తుకొచ్చినప్పుడు కన్నీళ్లు పెట్టుకోవడం జరుగుతుంది. తండ్రి చనిపోయినా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు చనిపోయినా గుర్తుకొచ్చినప్పుడు కన్నీళ్లు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ బై ఎలక్షన్లో ఆమె కుటుంబ సభ్యులు ఇద్దరు కూతుర్లు కొడుకుతో కలిసి ప్రచారం చేస్తున్నారు. ఆ క్రమంలో కన్నీళ్లు పెట్టుకుంటే వీళ్లకు ఏమైందని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఈ మంత్రులు ఉండి ఒక ఉన్నత స్థాయిలో ఉన్న మంత్రులు, ఇద్దరు కాంగ్రెస్ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇద్దరు వాళ్ళు హేళనగా మాట్లాడడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా కా అక్కడ జూబ్లీలో ఖచ్చితంగా BRS పార్టీ గెలవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆ ప్రజాదరణ చూసే కాంగ్రెస్ నాయకులు ఇష్టం వచ్చినట్లు హేళన చేసి మాట్లాడడం చాలా బాధాకరం. అలాగే నిన్నటి రోజున కావాలని వాళ్ళ కూతురు పైన కూడా కేసు పెట్టడం చాలా బాధాకరం. నిజంగా అక్కడ మా BRS పార్టీ అభ్యర్థి అయిన మాగంటి సునీతమ్మ గారికి వచ్చిన ఆదరణ చూసి BRS పార్టీ ఖచ్చితంగా అక్కడ రెపరెపలాడిస్తూ పా జెండా ఎగరేయడం ఖాయమని ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నా ఇరవై నాలుగు నెలలు గడుస్తున్నా అక్కడ అభివృద్ధి ఏం చేయలేదు. ఆనాటి మాగంటి గోపీనాథ్ గారు అక్కడ ఎంతో అభివృద్ధి చేసిండు. అందరితో కలిసిమెలిసి ఉన్న వ్యక్తి మాగంటి గోపీనాథ్ గారు. ఆ మాగంటి గోపీనాథ్ గారు ప్రజల పక్షాన నిలబడి ఎన్నో అభివృద్ధి పనులు చేసిన వ్యక్తి అంటే మాగంటి గోపీనాథ్ గారు. గోపీనాథ్ గారి భార్యనే మాగంటి సునీతమ్మ గారు. అక్కడ ఖచ్చితంగా ఎమ్మెల్యేగా నిలబడ్డది, ఎమ్మెల్యేగా పోటీ చేసి ఖచ్చితంగా రెపరెపలాడుస్తుంది BRS పార్టీ, జెండా ఎగరేస్తుందని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరోసారి మేము సునీతమ్మ గారిని కన్నీళ్లు పెట్టుకున్నందుకు హేళన చేసిన మంత్రులు సునీతమ్మ గారికి, అలాగే తెలంగాణ ఆడపడుచులందరికీ క్షమాపణ చెప్పాలని మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.